Hi friends, welcome to Sujatha tailoring channel. ఈ ఛానల్లో హ్యాండ్ కవర్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా అంటే చాలా ఈజీ పద్ధతిలోనండి. ఇలా హ్యాండ్ కవర్ సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఈ క్లాత్తో నేను స్టిచ్ చేశాను. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ కవర్ కటింగ్ చాలా ఈజీ, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. కటింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే అండి, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లాత్ని ఇలా తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ చివరిలో ఇలా ఉండాలి. ఫోల్డింగ్ ఇక్కడ ఇలా ఉండాలి. ఓపెన్ ఈ భాగాల్లో ఇలా ఉండేలా చూసుకోండి. ఇలా చూసుకుని ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా 8 అంగుళాలు ఉండేలా చూసుకోండి. అదేవిధంగా ఈ కింద భాగంలో కూడా 8 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుని ఇలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి.
చేసుకోండి.
ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా కవర్ పొడవు వచ్చి మనకి 17 అంగుళాలు ఉంటే బాగుంటుంది. 17 అంగుళాలు ఈ విధంగా.